హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా మీరు చూస్తున్న ఈ హౌస్కి plastering work చేస్తాము. టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసి థౌజండ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. పొడవు వచ్చేసి ముప్పై ఒక ఫీట్లు, వెడల్పు వచ్చేసి ముప్పై ఫీట్లు. రెండున్నర సెంట్ల స్థలంలో ఈ హౌస్ నిర్మాణం జరిగింది. నూట మూడు గజాలు. ముందుగా హౌస్ అయితే చూడండి. ఈ హౌస్ చూపించిన తర్వాత ఈ హౌస్కి లోపల ప్లాస్టింగ్ చేయడానికి, బయట ప్లాస్టింగ్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వీడియోలో సేమ్ హౌస్ కట్టుబడికి ఎంత ఖర్చు అవుతుంది అనేది మెటీరియల్తో సహా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బ్రిక్స్కి ఎంత ఖర్చు అయింది, ఇసుకకి ఎంత ఖర్చు అయింది, సిమెంట్ ఎంత ఖర్చు అయింది, మేస్త్రీలకి ఎంత ఖర్చు అవుతుంది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. చూడకుంటే కనుక చివరిలో ఎండ్ స్క్రీన్ ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. టాప్లో ఐ కార్డ్స్లో కూడా ఇస్తాను, చూడండి. హాల్ కాల్స్ వచ్చేసి పది ఎనిమిది సైజులో హాల్ ఉంటుంది. కిచెన్కి ఫ్రంట్ ఆర్చ్ ఇచ్చాము. ఇవన్నీ కూడా ఆల్రెడీ అప్లోడ్ చేశాను డిజైన్ వర్క్ సంబంధించి. పూజా మందిరము, ఆర్చ్ డిజైన్, కిచెన్ ప్లాట్ఫామ్ ఇవన్నీ కూడా మన ఛానల్స్తో ఉంటాయి. ఒకసారి అయితే చెక్ చేసి చూడండి. లైటింగ్ ప్రాబ్లం అయితే ఉంది వీడియో తీయడానికి. మెయిన్ బెడ్రూమ్ కబోర్డు ఈ విధంగా డిజైన్ చేసాము. రూమ్ కొలతలు కూడా మనకి పది పది సైజులో ఉంటాయి. రెండు రూమ్స్ కూడా ఈ విధమైన కొలతల్లో ఉంటాయి. కిచెన్ కూడా చూడొచ్చు, ఆరు ఎనిమిది సైజులో కిచెన్ ఉంది. సింపుల్గా ఈ విధంగా సిమెంట్ బల్లలు వేసి సెట్ చేసాము. పద్దెనిమిది రెండు సింక్ ఇచ్చాము. బ్యాక్ సైడ్ కబోర్డ్ ఇచ్చాము. ఫ్రెండ్స్, ఈ హౌస్ లోపల ప్లాస్టింగ్, బయట ప్లాస్టింగ్ చేయడానికి మెటీరియల్కి ఎంత ఖర్చు అవుతుంది, వర్కర్స్కి ఎంత ఖర్చు అవుతుంది అనేది చూద్దాం. ఇక్కడ మీకు యూనిట్ల లెక్కన ఫీట్ల లెక్కన చెప్పడం లేదు, టోటల్ అమౌంట్ అయితే చెప్తున్నాను ఎంత ఖర్చు అవుతుంది అనేది. ఒక రూమ్ ప్లాస్టింగ్ చేయాలంటే సుమారుగా ఏడు బస్తాల సిమెంట్ పడుతుంది, కబోర్డ్తో కలుపుకొని సిమెంట్. ఒకవేళ కబోర్డ్ లేకుంటే కనుక ఐదు బస్తాలతో ఒక రూమ్ ప్లాస్టింగ్ చేసుకోవచ్చు. పది ఇంటూ పది సైజులో ఉన్న ఒక రూమ్ వచ్చేసి హైట్ వచ్చేసి సుమారుగా పది ఆరు లేదా పదకొండు ఫీట్లు హైట్ అయితే ఉంటుంది. వెడల్పు వచ్చేసి పొడవు వచ్చేసి పది ఇంటూ పది సైజు. సుమారుగా మనకి పది పదకొండు ఇలా మనకి వన్ ఫీట్ డిఫరెన్స్ ఉన్నా కానీ పెద్దగా ఎక్కువ మెటీరియల్ ఏం పట్టేది, సేమ్ మెటీరియల్ సరిపోతుంది. ఒక రూమ్ ప్లాస్టింగ్ చేయాలంటే ఐదు బస్తాల సిమెంట్ ఖచ్చితంగా పడుతుంది సీలింగ్తో కలుపుకుని. కబోర్డ్ వర్క్ చేయాలంటే కనుక ఇంకొక రెండు బస్తాలు ఎక్స్ట్రా అయితే పడుతున్నాయి. టోటల్గా ఏడు బస్తాల సిమెంట్ ఒక రూమ్కి ఖర్చు అవుతుంది. నెక్స్ట్ ఇసుక వచ్చేసి ఒక బస్తాకి పది గిన్నెలు ఇసుక అయితే యూజ్ చేస్తాము. ఈ లెక్కన మనం చూసుకున్నా కానీ ఏడు బస్తాలకి వచ్చేసి డెబ్బై అడుగుల వరకు ఇసుక అయితే డెబ్బై అడుగులు అంటే మనకి సుమారుగా ఒక హాఫ్ ట్రాక్టర్కి కొంచెం ఎక్కువైతే పడుతుంది. ఒక రూమ్ లెక్క మనం ఈ విధంగా ఎస్టిమేషన్ అయితే వేసుకోవచ్చు. వర్కర్స్ వచ్చేసి సుమారుగా ఒక హౌస్కి ఒక రూమ్ ప్లాస్టింగ్ చేయాలంటే వన్ అండ్ హాఫ్ డే సమయం అయితే పడుతుంది. ఒక్కొక్కసారి రెండు రోజుల సమయం కూడా పట్టొచ్చు. సీలింగ్ వర్క్స్ ఇంకా వాల్స్ సరిగ్గా లేనప్పుడు రెండు రోజుల వరకు కూడా చేయటమే జరుగుతుంది. ఇవన్నీ కూడా నేను కంపేర్ చేసుకుని ఫైనల్గా ఒక రేట్ అయితే లాస్ట్లో చెప్తాను. కబోర్డ్ వర్క్ చేయాలంటే ఒక సిమెంట్ కబోర్డ్కి వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్ నుంచి సెవెన్ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. కట్టుబడి కట్టిన తర్వాత ప్లాస్టింగ్ చేసి సిమెంట్ బల్లలు వేసి ఫినిషింగ్ చేసి క్లియర్ చేసి ఇవ్వడానికి సిక్స్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ రూపీస్ వరకు ఖర్చు అవుతుంది. డిజైన్ బట్టి ఈ ఖర్చు అయితే ఉంటుంది. టోటల్గా ఈ వెయ్యి చదరపు అడుగుల హౌస్కి ముప్పై ఒక్క అడుగుల పొడవు, ముప్పై అడుగుల వెడల్పు కలిగిన హౌస్కి టోటల్ ఎసెప్ట్ వచ్చేసి తొమ్మిది వందల ముప్పై ఎసెప్ట్ అయితే వస్తుంది. రెండు పావు సెంట్ స్థలం వస్తుంది. లోపల బయట ప్లాస్టింగ్ చేయాలంటే ఒక అరవై సిమెంట్ బస్తాల వరకు పడుతున్నాయి. ఒక బస్తా కాస్ట్ వచ్చేసి ప్రజెంట్ మూడు వందల రూపాయలు వరకు అయితే ఉన్నాయి. కొంచెం ఎక్కువ ఉండొచ్చు, కొంచెం తక్కువ అయితే ఉండొచ్చు. సిమెంట్ కాస్ట్ అయితే కొంచెం తక్కువ అయితే ఉంది ప్రజెంట్. పద్దెనిమిది వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది సిమెంట్కి వచ్చేసి. ఇసుక వచ్చేసి టోటల్గా ఐదు యూనిట్ల వరకు ఇసుక అయితే పడుతుంది. లోపల బయట ప్లాస్టింగ్ చేయడానికి ఓన్లీ మనకి షేడ్ కిందన ప్లాస్టింగ్ చేయటానికి బయట సైడ్ చెప్తున్నాము. ఒకవేళ మెస్ వర్క్ చేస్తే కనుక ఇంకా బడ్జెట్ పెరుగుతుంది. ఫైనల్ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా చూస్తే కనుక లోపల బయట మనం ప్లాస్టింగ్ చేయాలంటే కనుక ఐదు యూనిట్ల వరకు ఇసుక అయితే పడుతుంది. ఒక ట్రక్ ఇసుక ప్రజెంట్ ముప్పై ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నారు మేమున్న ఏరియాలో ఒక ట్రాక్టర్. టోటల్గా ఐదు యూనిట్లు అయితే మనకి ఒక్కొక్క ఏరియాలో కొంచెం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక ఇరవై వేల రూపాయల వరకు ఇసుకకి కాస్ట్ అవుతుంది. plastering work మనకి పెద్దగా ఖర్చు ఏమి ఉండదండి. మెటీరియల్కి వర్కర్స్కి కొంచెం ఖర్చు ఎక్కువైతే ఉంటుంది. టోటల్గా మెటీరియల్కి ముప్పై ఎనిమిది వేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా ఇంకా ఖర్చులు ఉంటాయి. కబోర్డ్కి సంబంధించిన ఐరన్ చువ్వలకు కానీ, స్పాంజెస్ కానీ, స్టాండ్స్ కానీ వీటన్నిటికీ కలిపి ఎక్స్ట్రాగా పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. టోటల్గా ఒక యాభై వేల రూపాయల వరకు మెటల్కి ఖర్చు అవుతుంది లోపల బయట ప్లాస్టింగ్ చేయాలంటే కనుక. ఇక వర్కర్స్కి, హెల్పర్స్కి, మేస్త్రీలకి కలిపి ఒక లక్ష రూపాయల నుంచి లక్ష పదివేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది లోపల బయట మనం ప్లాస్టింగ్ చేసుకుంటే కనుక. ఇవి మీకు ఫీట్లలో చెప్పడం లేదు, వర్క్ రియాలిటీ అయితే చెప్తున్నాను ఈ విధంగా అవుతుందని. కొంచెం అటు ఇటు అయితే ఉంటాయండి, ఫిక్స్డ్ రేట్లు కాదు నేను చెప్తున్నవి. ఏరియాని బట్టి ప్రైసెస్ అయితే చెప్పడమే జరుగుతుంది. మా ఏరియాలో ఒక జీతం ఉంటుంది, ఇంకొక ఏరియాలో ఇంకొక జీతం ఉంటుంది, చెప్పలేము. ఒక ఏరియాలో తొమ్మిది వందలు ఉంటుంది, ఇంకొక ఏరియాలో పన్నెండు వందల రూపాయలు ప్రైసెస్ అయితే ఉంటాయి. మేస్త్రీలకి, హెల్పర్స్కి చాలా డిఫరెన్స్ కాస్ట్లు అయితే ఉంటాయండి ఏరియాని బట్టి. సుమారుగా లక్ష రూపాయల నుంచి లక్ష పదివేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది లోపల బయట ప్లాస్టింగ్ చేయాలంటే వర్కర్స్కి. టోటల్గా ముప్పై ఒక్క అడుగుల పొడవు, ముప్పై అడుగుల వెడల్పు, రెండు పావు సెంటు స్థలం, తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ కలిగిన ఒక హౌస్కి ప్లాస్టింగ్ చేయాలంటే ఒక లక్ష యాభై వేల రూపాయల నుంచి ఒక లక్ష అరవై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో థౌజండ్ ఎస్ఎఫ్టీ కలిగిన ఒక హౌస్కి స్టార్టింగ్ పునాది దగ్గర నుంచి ఫైనల్ ఫినిషింగ్ వర్క్ వరకు కంప్లీట్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you so much.